వీళ్ళు కూడా అదే ప్రాంతానికి చెందిన దళితులు. వీళ్ళకి సరే వాళ్ళకంటే కాగితాలు కళాలు ఏమి లేవు, ఆ రోజు కాగితాలు లేకుండా డబ్బులు ఇచ్చాం కొన్నామన్నారు. దీన్ని ఏమన్నా ఉంటే ధర్మబద్ధంగా పరిష్కారం చేసుకోవటం తప్ప వెంకటేశ్వర గారు వాళ్ళది చట్టపరంగా చెల్లదు, కుదరదు. కానీ సరే దానికంటే లేవు, మరి దీనికి ఉన్నాయి. మీదే ఊరయ్యా?
రాంకృష్ణాపురం అండి.
మీదే ఊరు?
రాంకృష్ణాపురం ఇద్దరిది అన్నదమ్ములు.
ఈ భూమి ఎక్కడిది?
ఇది అరవై అది దోసలాపురం ఇలాగ శనిశెట్టి భూషే అండి.
మీ పేరేంటి? మీ పేరేంటి?
చేయనండి.
ఈ ఈ భూమి మీకు ఎట్లొచ్చింది?
మా తాత అనువంశం అండి.
మా తాత
మీ తాతల గారి నుంచి అనువంశికంగా వచ్చింది.
మా తాత మాకు
ఈ TELANGANA రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ వచ్చిన తర్వాత పాత పాస్ పుస్తకాలు, కేసీఆర్ వచ్చిన తొలి విడతలో ఇచ్చిన పాస్ పుస్తకాలు.
ఇచ్చిన బుక్కులు వచ్చిన బుక్కులు
ఇది ఖాతా నెంబరు పదహారు వందల నలభై ఏడు, చిన్నంశెట్టి భూషయ్య, తండ్రి Lakshmaiah, late Damsalapuram revenue, survey number ఐదు వందల డెబ్బై తొమ్మిది బై మొదటి బై త్రీ, కుస్కి ఎకరం ఐదు కుంటలన్నర, అంతేనా?
అంతే.
ఇది ఎవరిది?
నాదే
మీది. తర్వాత మీ పేరేమన్నారు?
శనిశెట్టి సీన్.
శనగ.
మీరిద్దరు అన్నదమ్ములా? లక్ష్మయ్య కొడుకులా? ఓకే, ఇది పదహారు వందల నలభై ఆరు ఖాతా నెంబరు. దీనికి కూడా పాస్ పుస్తకం ఇచ్చారు. ఇది టైటిల్ డీడేనా? ఓకే, దీనికి ఇంకో పుస్తకం ఉంటదిగా.
అవి చిన్న పుస్తకాలు ఉన్నాయి, అవి ఇప్పుడు ఉన్నాయి.
ఈ కాదు, ఈ కాదు, వీటికే సన్నటి పుస్తకాలు ఉంటాయి. బ్యాంకులో పెట్టి అప్పు తీసుకున్నారా? తీసుకున్నారా?
తీసుకున్నాం.
మరి అది చెప్పరే. ఇదేమో పాస్ పుస్తకం, అదేమో టైటిల్ డీడ్. ఇది దీనికి సంబంధించింది మూడు నెంబర్లు వచ్చినాయి. నాకు ఒకటే నెంబర్ వచ్చింది, మీకు నువ్వు మూడు నెంబర్లు వచ్చినాయి. మూడు నెంబర్లలో కలిపి ఐదున్నర ఎకరాలు, అంటే చెరి ఎకరం ఐదున్నర కుంటలు ఉంది, అంతేనా? దీంట్లో కొత్త పాస్ పుస్తకాలు వీటి ఆధారంగా ఇచ్చారు. దీంట్లో ఇది కేసీఆర్ కొత్తగా రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన పాస్ పుస్తకం, ఖాతా నెంబరు పదహారు వందల నలభై ఆరు నీది ఇది, అంతేనా? సీంది. ఇది పాస్ పుస్తకం నెంబరు టి ఇరవై ఆరు సున్నా ఏడు రెండు సున్నాలు ఏడు సున్నా ఎనిమిది తొమ్మిది ఏడు. ఇది ఎప్పుడు ఇచ్చారు? ఇరవై నాలుగు నాలుగు రెండు వేల పద్దెనిమిదిన, ఐదు సంవత్సరాలు అయింది ఇచ్చి. దీంట్లో మరి మీ అన్నయ్య మీ అన్నయ్య గారు మీ తమ్ముడికి ఈ మొదటి ఈలో మొదటి ఈ బై త్రీలో ఉంది, నీకేమో అసలు ఈనే తీసేసి కుంటన్నర తగ్గించారు.
తమ్ముడు
మరి అప్పుడు అడగలేదా కుంటన్నర తగ్గించినప్పుడు?
మరి ఎలా సార్
తెలవదా? ఏం తెలవదు?
అలా రాసింది మనకి.
డబ్బులు వచ్చినాయి, రైతు బంధు డబ్బులు వచ్చినాయా? రైతు బంధు డబ్బులు వచ్చినా మీ అన్నయ్యకి ఎక్కువ వచ్చినాయి తక్కువ వచ్చినాయి, నువ్వు ఎందుకు అడగలే?
అలాగే రాత్రి అట్లా వచ్చింది సార్ మరి.
డబ్బులు ఓట్ల కోసం లెక్క పెట్టి ఇచ్చినప్పుడు కూడా తక్కువ వచ్చినాయా లెక్క చూసుకోరా?
మనకే చదువుకున్న వాళ్ళం కాదు మేము,
ఐదు వేలు
ఎలా మనం
చదువుకోలే మేము.
మీ ఇంట్లో ఐదుగురు ఉన్న ఇరవై ఐదు వేలు అంటే ఇరవై వేల ఇరవై ఐదు వేల చూసుకోరా? చూసుకుంటారుగా. ఇది కూడా పాస్ పుస్తకం number T twenty six zero seven double zero seven zero eight nine eight. దీంట్లో ఖాతా నెంబర్ పదహారు వందల నలభై ఏడు. దీంట్లో ఒక్క నెంబర్లోనే ఎకరం ఐదు కుంటలన్నర ఇచ్చారు. దీంట్లో ఎకరం ఐదు కుంటలన్నర ఇచ్చారు, దీంట్లో ఎకరం నాలుగు కుంటలే ఇచ్చారు. దీంట్లో ఒక సర్వే నెంబరే ఎత్తేసారు. డబ్బులు సరి ఇయ్యలేదా లంచం?
అందుకనే కొంటున్నారు తగ్గించుంటారు.
ఎందుకే
ఈయన ఎప్పుడే తగ్గిస్తారు. అయితే ఇప్పుడు ఏంటి, మీ కొత్త పాస్ పుస్తకాలు ఉన్నాయి, పాత పాస్ పాస్ పుస్తకాలు ఉన్నాయి, సమస్య ఏంటి?
ఇది ఉన్న ఇది మాది అంటాడు భూమి బెమ్మారెడ్డి, నమస్కారం బెమ్మారెడ్డి మాది అంటాడు.
ఎవరు ఎవరు? ఈ సొక్కా నీది, ఈ సొక్కా నీది, కండవ నీది, నీది నీ భుజం మీదనే ఉంది.
మేమున్న భూమి అన్న
నాదంటే ఎత్తవా?
తొమ్మిది ఎకరాలన్నర మా తాత పేరు మీద ఉన్నది మొత్తం ఎక్కించుకోండి. తొమ్మిది ఎకరాలన్నర మా తాత మా మా ఇది మా వాటాకు వచ్చింది.
ఎప్పుడు ఎక్కించుకుండు?
మా వాళ్ళు ఉండరు వాళ్ళు, వాళ్ళ వాటాకున్న పొలం మొత్తం ఎక్కించుకోండు.
ఇప్పుడు మీది,
ఇది మాది, మా నాన్న పేరు మీద వచ్చిన మా తాత. ఇప్పుడు మేము తొమ్మిది మంది అన్నదమ్ముళ్ళు.
ఇప్పుడు మీ దగ్గర మూడు తేడాలు ఉన్నాయి. ఒకటి, వెంకటేశ్వర్ల గారికి అసలు కాగితాలు కళాలు ఏమి లేవు, ఆధారాలు లేవు, చెట్టు ఎక్కి చేతులు ఇచ్చినట్టయింది. మీకు పాత పాస్ పుస్తకాలు ఉన్నాయి, వంశపారపర్యంగా అనువంశికంగా వచ్చింది, ఈ పుస్తకాలు ఉన్నాయి. ఈ భూమి మీ చేతిలో ఉందా లేదా?
ఉంది, ఇప్పుడు మా చేతుల్లో ఉంది.
ఉంటే ఇక సమస్య ఏముంది?
అడ్డం తిరుగుతుడు మాది అంటాడు.
అరే అడ్డం తిరిగితే నేనేం చేయాలా?
లేతే మే మేమేం చేసినాం అసలు రాలేకుండా బాధకుండా చేసినాం. ఇప్పుడు ఆరు నెలల నుంచి ఇదే పని మాకు ఆయనకి ఇద్దాం.
ఇదే ఇదే పని అయితే ఈ లోపలనే ఓట్లు వచ్చినాయిగా.
ఓట్లు వచ్చి ఓట్లు వచ్చినప్పుడు అధికారులు వస్తానంటారు, రావట్లేదు.
అరే ఓట్లు వచ్చినప్పుడు ఓట్ల నాయకుల్ని అడిగారా లేదా?
మేము పోయి అడుగుతున్నాం నాయకుల్ని, అడిగితే ఏమంటారు?
నేను ఇది అడిగేది. మళ్ళీ నా మాట ప్రతిసారి అక్కడికే పోద్ది.
మీ మేము అధికారులు వచ్చినప్పుడు అధికారి కాడికి పోయినామండి.
అధికారుల గురించి అడగట్లే నేను. ఓట్ల కోసం నాయకులు వచ్చినప్పుడు మా సమస్య ఇది, మా సమస్య పరిష్కరిస్తే ఓట్లు వేస్తా, లేకపోతే ఏమన్నారా లేదా?
మా పరిధి మా కృష్ణాపురం పరిధిలో లేదురా మేము మాట్లాడదాం అంటారు. ఎక్కడ మా కాడ
అరే పరిధిలో లేకపోతే అక్కడ ఆ పరిధిలో వచ్చే మీ పార్టీ నాయకుడు చెప్పని చెప్పాలా? ఇప్పుడు మళ్ళీ మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, అప్పుడన్నా చెప్పండి, లేకపోతే ఓటుకి ఐదు వేలు ఇస్తారని మళ్ళీ తీసుకుంటే మళ్ళీ ఇదే కథ మొదలైంది.
అదే చెప్తే
ఇది పట్టుకో ఇట్లా.
సర్లే
ఇప్పుడు దీంట్లో దీంట్లో ఏరే వాళ్ళకు ఉన్న భూమి ఏరే వాళ్ళు ఎక్కించుకున్నారా? దీనికి ఏంటంటే మీకు సంబంధించి ఏంటంటే వాళ్ళ సమస్య వాళ్ళు చూద్దాం.
బెమ్మారెడ్డి ఎక్కించుకోండు.
ఇది మీకు గవర్నమెంట్ అధికారులు కొంత తగ్గించిన ఈయనకి మీది మీకు రాశారు. దీన్ని మీ మీరు రాసిన తర్వాత పెళ్లి చేసి తాళి కట్టించి అమ్మాయిని పంపించిన తర్వాత అమ్మాయి రానంటుందంటే పెద్ద మనిషి మాట్లాడతాడా?
అట్లా మేము ఆగి చేసినాం, రాళ్ళు బాతానికి వచ్చి మేము ఆగి చేసినాం కానీ రావట్లే.
వ్యాపారం ఆయన మాట్లాడతాడా?
ఆరు నెలల నుంచి ఏమన్నంటే కాగితాలు ఆయన కాడ
కాబట్టి మీ మీ గెట్టు మీ గెట్టు మీరు స్వాధీనం చేసుకోండి.
చేసుకున్నాం అంటే ఇంకోటి ఇంకొక విషయం ఏంటంటే మేము వచ్చినాం, వచ్చిండు వచ్చి రాళ్ళు బాతాను మేము రాళ్ళు పీకేసినాం. రాళ్ళు నెడితే రానంటాం. మేము జనాన్ని తీసుకుని వస్తా నాకు కాగితం రాసిన తీసుకుని వస్తాడు. ఇప్పుడు ఆరు నెలల నుంచి కూడా రానే రావట్లే.
రాకపోతే మీకు మంచిదేగా.
ఆయన రాకపోవటం వల్ల మాకు మంచిది. ఇప్పుడు మేము ఆగి చేసినా రావట్లే. మేము ఎప్పుడు వస్తుందని మేము చూస్తున్నాం, అసలు రావట్లేదు ఇక.
ఎప్పుడు చూడటం ఎందుకు? అత్తగారి అల్లుడు కొత్త అల్లుడు కోసం చూడటం ఎందుకు? మీ మీ పని మీరు చేసుకోండి. ఓకే రామ్మా రండి, మీరు రండి, మీ పని మీరు చేసుకోండి, హాయిగా ఉంది, మీకు ఏం ఇబ్బంది లేదు.
అదే ఇక చెప్పండి ఈ కాగితం అది
రాయా. మంచి మూడో రకం. ఈ మూడో రకం ఏంటో చూద్దాం. నీ పేరేంటయ్యా?
నా పేరు సాయి, చెన్నంశెట్టి సాయి కృష్ణ.
చెన్నంశెట్టి సాయికృష్ణ. నీ పేరేంటి?
చెన్నంశెట్టి ఉపేందర్.
చెన్నంశెట్టి ఉపేందర్. మీ సమస్య ఏంటి?
మా సమస్య ఇదే సార్. మా బాబాయ్ వివరించినట్టు పొలం మాది.
ఇదేంటి?
మా తాతల దగ్గర నుంచి చెన్నంశెట్టి భిక్షమయ్య అంటే మా తాత వాళ్ళ తాత పనిలో ఉందండి.
పానీల్లో ఉంది తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో.
తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది మాది సాగు భూమి కాదు, మాది గుట్ట పొలం.
ఇక్కడ తొంభై తొమ్మిది రెండు వేలలో ఉంది. తర్వాత ఇక్కడ కూడా ఉంది. తర్వాత రెండు వేల రెండు వేల రెండు వరకు కూడా ఉంది. ఉందా? ఇక్కడ ఉందా భిక్షమయ్య?
ఉందండి. చెన్నంశెట్టి
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
ఇక్కడ ఉందండి.
ఇదేనా? మరి అక్కడ మార్కింగ్ చేయలేదే, అక్కడ కూడా మార్కింగ్ చేయండి.
ఓకే, ఐదు వందల డెబ్బై తొమ్మిది.
ఈ సర్వే నెంబర్ ఎంత? ఐదు వందల డెబ్బై తొమ్మిది ఆ సిక్స్ ఐదు
ఆ సిక్సే కన్నా, ఆ సిక్స్
రూ రూనో లూనోలే. తర్వాత ఇది ఇక్కడ కూడా ఉంది.
ఇక్కడ ఉందండి.
ఇది మొదటి ఈలో ఉంది.
రెండు వేల మూడు.
ఈ మొదటి ఈలో మరి వాళ్ళకు కూడా చిన్న సెట్ వెంకటేశ్వర్లకు కూడా ఉండే కదా. ఈ మూడు ఎకరాలు ఇరవై కుంటల భిక్షమయ్య.
అది మూడు ఎకరాలు ఇరవై గుంటలండి.
ఓకే. ఇప్పుడు ఇదంతా రికార్డులలో ఉంది.
ఇది అంత రికార్డులలో ఉంది.
ఇదంతా ఆర్టీఐ కింద తీసుకున్నారా?
అవును.
సరే, ఎట్లా తీసుకున్నారు? ఆర్టీఐ కింద తీసుకుంటే దీనికి ఎన్ని డబ్బులు తీసుకున్నారు వాళ్ళు?
అంటే మనకి మనకి కొంచెం కావాల్సిన వాళ్ళు చేశారండి అది.
డబ్బులు ఏం తీసుకోలేదా? అదే పేజీకి రెండు రూపాయలు తీసుకోవచ్చు, అది అఫీషియల్ గానే. ఒక స్పైరల్ బైండ్ బ్రహ్మాండంగా చేయించారు, అద్దం లాగా బాగుంది. ఆ ఇప్పుడు సమస్య ఏంటి?
సమస్య ఏంటంటే ఇది మా తాతగారి నుంచి వచ్చింది కదండి. మా తాత
షావుకారు గారు బేరం తర్వాత చేద్దరు రాగండి.
మా తాతగారి నుంచి వచ్చింది. మా తాతగారి నుంచి అది మా తాత మా నాన్న వాళ్ళకి రావాలి కదండి. సో మా నాన్న వాళ్ళు వ్యవసాయం చేయలేక అది గుట్ట భూమి అని చెప్పి అట్లా వదిలిపెట్టి ఉంచారు. దాన్ని అక్కడ మేము అట్లనే ఉంచుకున్నాం, మేము ఎవరికి అమ్మలేదు, ఏమి చేయలేదు. ఆ బ్రహ్మారెడ్డి అనే అతను దాన్ని ఆక్రమించి ఆక్యుపై చేసి దాని నుంచి అది మాది అని చెప్పేసి మమ్మల్ని అక్కడికి రాకుండా మమ్మల్ని బెదిరించడం, మా తరపున వచ్చినందుకు నెమలి కిషోర్ అని అన్నని ఆయన్ని బెదిరించడం చేస్తున్నాడు. సార్ బెదిరించినందుకు కాదులే కానీ మాది ఇది మా నాన్నల నుంచి ఆయన పట్టకాతికి ఎలా రాపిచ్చ అంటే రాపిచ్చాడంటే మాది కాంగ్రెస్ అండి.
మీరే పార్టీ? మీకు వ్యతిరేకంగా వచ్చేవాళ్ళు ఏ పార్టీ?
బ్రహ్మారెడ్డి కాంగ్రెస్, ఇప్పుడు కాంగ్రెస్కి వచ్చాడు. మొన్నటిదాకా టీఆర్ఎస్ ఉన్నాడు, ఆ కాంగ్రెస్ కి వచ్చాడు.
మీరు కాంగ్రెస్, వాళ్ళు కాంగ్రెస్ ఒకటి. రెండోది మీ ఏ మీది ఏ ఊరు?
మాది రామకృష్ణాపురం అండి,
రామకృష్ణాపురం అంటే ఏ నియోజకవర్గం?
మదర్ నియోజకవర్గం.
మధీర్ నియోజకవర్గంలో గెలిచిన ఆయన ఎవరు?
బట్టి అండి, బట్టి అండి, బట్టి
అప్పుడు గెలిచిన ఆయన ఎవరు? అంతకుముందు గెలిచింది ఎవరు? ఇప్పుడు ఆయన పదవి ఏంటి?
Deputy CM.
మరి మీరే కాంగ్రెస్, మీరు దళితులే, మీరే ప్రభుత్వం. ఇంకోటి దగ్గర చెప్పుకోవటం అంటే ఇక అర్థమేముంది? నువ్వేం చదువుకున్నావు?
నేను డిగ్రీ చేశాను.
నువ్వేం చదువుకున్నావు? మీరు సెవెంత్ చదివారు, మీరు డిగ్రీ చదివారు. ఈ సమస్య మీరు డిగ్రీ, మీ నాన్న ఏం చదివిండు, మీ తాత ఏం చదివిండు అంటే వాళ్ళు ఏం చదవకపోయినా వాళ్ళు కష్టపడి తిని తినక ఆ పైసా పైసా కూడబెట్టి మిమ్మల్ని పెంచి పెద్ద చేసి ఎడ్లలాగా చేసి నువ్వు గుద్దు గుద్దితే ఇద్దరు చచ్చిపోతారు.
మా నాన్నగారు ఏం చదువుకోలేదు, మా తాతగారు ఏం చదువుకోలేదు.
ఆ నన్ను గుద్దినా అంతే. కాబట్టి నాకంటే చిన్నోడివి, గట్టిగున్నావు, బలంగా ఉన్నావు, ఎత్తుకున్నావు, గడ్డం గిడ్డం భగత్ సింగ్ లాగుంది. భగత్ సింగ్ చదువుకున్నావా? భగత్ సింగ్ ఇదే చెప్పిండా? అంబేద్కర్ ఏం చెప్పిండు? అరే ఓటును అమ్ముకోకండి, నమ్ముకోండి అన్నాడు. అట్లాగే భారత రాజ్యాంగాన్ని ఆ రోజుల్లో చదువుకున్న వాళ్ళు చాలా మంది బేపనోళ్ళు, కర్ణోళ్ళు, గిర్నోళ్ళు ఉన్నా కూడా ఈయన అంతకంటే వేరే వాళ్ళ సహకారం తీసుకుని బేపనోళ్ళ సహకారమే తీసుకున్నా ఆ రోజు బరోడా మహారాజు సహకారంతో చదువుకొని విదేశాలకు పోయి అన్ని డిగ్రీలు ఇప్పటికీ చదవని ఎన్నో డిగ్రీలు చదివి రాజ్యాంగం తీసుకొచ్చి ఆ రాజ్యాంగం ద్వారా దళితులు చదవద్దు అనే వేద శాస్త్రాలకు విరుద్ధంగా అందరు చదువుకోవాలని అవకాశాలు కల్పించి ప్రభుత్వ స్కూల్లో చదువుకున్నారు.
ప్రభుత్వ స్కూల్.
ప్రభుత్వ స్కూల్లో ప్రజల సొమ్ముతోటి అందరు చదువుకునే అవకాశం ఇచ్చి నిన్ను చదివిస్తే నువ్వే సమస్య ఉందని ఇంకోటి దగ్గరికి నీవు డిగ్రీ చదువుకున్న నీ డిగ్రీ కూడా పూర్తి కాలే. మరి నా దగ్గరికి వస్తే నేనేం చెప్పాలా? ఈ చదువు నేర్పింది దేనికి?
మీ సమస్యల్ని పరిష్కరించుకోండి అని నేర్పారు. కానీ వాట్సాప్లో చూడండి, సమస్య వస్తే ఇంకోటి దగ్గర పోండి అనే. ఎందుక? మనం చీవు నెత్తురుంది, చదువు ఉంది, దమ్ము ధైర్యం ఉంది, ఇంకేం కావాలి? పదవి ఉంది.
అన్ని తిరిగి వచ్చినాం సార్, కోర్టుకు పోయినాం,
ఏడ తిరిగి వచ్చారు? కోర్టుకి ఎందుకు పోవాలండి? చాలా పోయేదానికి కోర్టు పోయారా?
లేదు లేదు అన్ని చెప్తే అన్ని చేసినాం సార్.
కోర్టు వాళ్ళు ఏమన్నారు?
అన్ని చేస్తే
కోర్టు వాళ్ళు ఏమన్నారు? కోర్టు వాళ్ళు ఏమన్నారు?
పోలీస్ స్టేషన్ కేసు
లాయర్ దగ్గరికి వెళ్ళాం సార్. లాయర్ దగ్గరికి వెళ్తే లాయర్ గారు అన్నారు, ఫస్ట్ మీరు కేసు వేయండి,
లాయర్ దగ్గరికి
ఎక్కడ ఇది?
పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు వేయండి.
పోలీసు వాళ్ళకి ఏం సంబంధం?
అదే చెప్తారు వాళ్ళు. అదే అంటే మాకు తెలియదు కదా సార్, మాకు
పోలీసు వాళ్ళకి ఏం సంబంధం? అరే డిగ్రీ అంటే మళ్ళీ తెలియదంటే నీ చదువుకి విలువ లేదు.
కాదు సార్, వాళ్ళు
నువ్వు తెలియదు అంటే నీ చదువుకి విలువ లేదు. మీ నాన్న అడిగినా అదే చెప్తాడు, నువ్వు అదే చెప్తావు. నువ్వు ఎందుకంటే చదువుకుంది ఇంత ఇంతలా పుస్తకాలు?
మేము కోర్టుకి వేసాం సార్. కోర్టుకి వేస్తే బ్రహ్మారెడ్డి గారు బ్రహ్మారెడ్డి గారు
కోర్టులో వేసారా? నెంబర్ కోర్టులో నెంబర్ అయిందా? లాయర్ ఎవరు?
అంటే ఇంకా అక్కడ దానికి పోలే,
లాయర్ ఎవరు?
కోర్టులో కాలేదు.
కోర్టు కాలే.
లాయర్ని ఎవరిని సంప్రదించారు?
లాయరు వెంకటేశ్వర్లు ఏం పేరు ఆయన ఏమంటారు, ఇంకా అక్కడ దానికి పోలే.
ఏమంటాడు ఆయన? నేనేమంటానంటే ఇది మన అమాయకత్వం. ఎప్పుడైనా కూడా బెదిరేవాడు ఉంటేనే అదిరి అదిరిచ్చేవాడు ఉంటాడు. అది ఎదిరించేవాడు లేకపోతే బెదిరించేవాడిదే రాజ్యం. కాబట్టి మీది మీది అవతల వాళ్ళది ఒకటే పార్టీ. మీ పార్టీ MLA నే గతంలో ఇప్పుడు నాలుగోసారి భట్టి గారు గెలిచి మూడు సార్లు గెలిచాడు, నాలుగోసారి గెలిచాడు, CM అయ్యాడు. డబ్బుల శాఖ కూడా ఆయన దగ్గరే ఉంది. మన జిల్లాలోనే రెవెన్యూ మంత్రి ఉన్నాడు, మన జిల్లాలోనే వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నాడు. ఇంతకంటే గొప్పది ఏమీ అవకాశం రాదు. ఇప్పుడు మీరు ఉపయోగించుకోకపోతే ఇది రెండు వేల పద్దెనిమిదిలో కొత్త పాస్ పుస్తకాలు ఇచ్చారు. పాత పాస్ పుస్తకాలు ఉన్నాయా మీకు? ఉన్నాయా?
పాత దీనికి లేవు, దీని మీద లేవు.
తోక పాస్ పానీల్లో ఉన్నాయి కదా. పానీల్లో ఉంటే ఇది తొంభై ఎనిమిది నుంచి మీరు తీసుకున్నారు. కాసాపాని తీసుకున్నారా?
కాసా పని చేసుకున్నాం.
కాసాపాని ఇందులో పెట్టలేదే మరి. ఏదేమైనా రెండు వేల పద్దెనిమిదిలో కొత్త పాస్ పుస్తకాలు ఇచ్చారు. రెండు వేల పదిహేడులోనే ఇది కొత్త పాస్ పుస్తకాలు ఇవ్వబోతున్నారు అని చెప్పి భూ సమగ్ర సర్వే, భూ ప్రక్షాళన, భూ రికార్డుల నవీన కార్యక్రమం, నవీకరణ కార్యక్రమం అని పెట్టారు. ఈ మూడు ప్రోగ్రాములు రాష్ట్ర వ్యాప్తంగా చర్చోపచర్చలు జరిగినాయి. రైతు బంధు వస్తుందా రాలేదా, పాస్ పుస్తకం వస్తుందా రాలేదా, వచ్చిందా రాలేదా అనేది రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ నాటికే తెలిసింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నికలు జరిగినాయి. ఎన్నికలు జరిగినప్పుడు ఎన్నికల్లో రాజకీయ నాయకులను అడగాల, అధికారుల దగ్గరికి వెళ్ళాలా, ఇవ్వకపోతే దళితులకు అన్యాయం చేస్తున్నది ఈ ప్రభుత్వం చెప్పాలా. ఈ లోపల కేసీఆర్ తెలియక చేసింది ఏంటంటే దళితులకు పది లక్షలు ఇస్తున్నా అన్నాడు. మీ మండలంలో వచ్చినాయా?
వచ్చింది.
వచ్చిన మీకు వచ్చినాయా పథకం?
అదేదండి, మేము నాయుడ్స్ అండి.
ఎందుకని? ఓహో సరే సరే. అయితే ఏది ఏమైనా దీని మీద అప్పటి నుంచే గట్టిగా ఫైట్ చేయాల్సింది ఉండే. తహసీల్దార్లు అప్పుడే చర్యలు దీంట్లో రికార్డులో ఇది ఉన్న తర్వాత వాళ్ళకి ఎట్లిస్తారు అంటే జనరల్గానే రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది ఏంటంటే ఎకరానికి పదివేలు రైతు బంధు వస్తుంది కదా, మీరు ఆ ఏరియాలో ఉన్న భూముల రేట్లను బట్టి ఎకరానికి పదివేల దగ్గర నుంచి ఎకరానికి ఐదు లక్షల రూపాయలు కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. వీళ్ళు ఇచ్చుకుంటారు, వాళ్ళు తీసుకుంటారు, ప్రభుత్వం నడుస్తుంది, పైరవికారులదే రాజ్యమైంది. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు ఇదే భట్టి గారు అసెంబ్లీలో కూడా చాలా విషయాలు వీటి గురించి మాట్లాడారు. కాబట్టి అప్పుడే మీరు ఆయన దృష్టి తీసుకోవాల్సింది ఉండే. ఇప్పటికైనా మీరు ఒక రిప్రజెంటేషన్ నేను కూడా రాసిస్తాను, వారి దృష్టి తీసుకెళ్లి ఈ పాస్ పుస్తకాలు ఎట్లిచ్చారు, ఏ ఆధారం ప్రకారం ఇచ్చారనేది సమాచార హక్కు చట్టం ద్వారా కూడా అడగొచ్చు. అడిగి తీసుకొని ఆ భూమి మీద మీరన్న యువకులు కాబట్టి, మీరు యువకులు కాబట్టి వాళ్ళంటే చదువుకోలేదు కాబట్టి తెలిసి జ్ఞానం ఉంది, ప్రభుత్వం కూడా ఇప్పుడు ఉంది. ఇప్పుడు గినక మీకు రాకపోతే పిల్ల పిల్ల తరం కూడా మీకు ఇది సాధ్యం కాదు. కాబట్టి అవతల వాళ్ళు ఎవరైనా మీది న్యాయమైనప్పుడు ఖచ్చితంగా న్యాయమే గెలుస్తుంది. గెలిచేదంతా న్యాయం కాకపోయినా న్యాయం మాత్రం గెలుస్తుంది. ఎప్పుడు పోరాడేవాడు సమర్థుడైతే. మీరు సమర్థత లేనప్పుడు ఎక్కడ కూడా ఎవరి దగ్గరికి పోయినా దండం పెట్టే పని చేస్తే వాళ్ళ క్లోజ్ అయినట్టే పని. న్యాయమైంది నాది సమస్య, నేనెందుకు దండం పెట్టాలా, నాది న్యాయమైంది. వాళ్ళ దగ్గర పోతే వాళ్ళు ఆ పని సరి చేసి పెట్టాల్సిన బాధ్యత అధికారి దగ్గర, రాజకీయ నాయకుడి దగ్గర ఉంది. అక్కడ ఆ రాజకీయ నాయకుడు చెప్పినా చేయడు, లేదంటే ప్రజాప్రతినిధి చెప్ప అధికారి చెప్పినా చేయడు. వాళ్ళ దండం ఎందుకు పెట్టాలండి? జీతం ఇచ్చేది ఎవరు? మనమే కదా. మనమే జీతం ఇచ్చి జీతగాడి దండం పెట్టి పని చేయమంటావా? అంటే చదువు ఇందుకేనా చదివింది? అందుకనే అనకూడదు, కానీ సహజంగా వచ్చిన సామెత కాబట్టి చదువుకున్నోడి కంటే సాకలోడు మేలు, సాకలోడి కంటే మేకలోడు మేలు అన్నారు. ఎందుకంటే ఎవరి బట్టలు ఏంటనేది చదువుకోకపోయినా చాలా జాగ్రత్తగా అమ్మాయి గారి బట్టలు చిన్న అమ్మాయి గారి, పెద్ద అమ్మాయి గారి, ఆబాయి ఆవు వాడ ఈ వాడ అని చెప్పి గుర్తుపట్టి చీరలన్నీ ఒకే రకమున్నా, రేఖలన్నీ ఒక చీరే ఉన్నా, ఆ చొక్కాలు ఒక రకంగా ఉన్నా అన్ని తెల్ల చొక్కాలు తెల్లబడినే గుర్తుపడతారు వాళ్ళు. అట్లాగే గొర్రెలన్నీ ఒక రకంగా ఉన్నా ఏ గొర్రె ఎవరిదో ఖచ్చితంగా ఏ పిల్ల దేందో గుర్తుపడతారు. అందుకనే అది చదువుకున్న వాళ్ళకి లేకపోతే ఎట్లా? కాబట్టి చదువు మన జ్ఞానాన్ని, మన తెలివిని, మన కుటుంబాన్ని ఆనందపరచడానికి ఉపయోగపడాలి తప్ప అవతలోడి పోయి దండం పెట్టి దానికి కాదు. కాబట్టి ఇప్పటికైనా మీరు చదువుకున్న దాన్ని మీకోసమైనా ఉపయోగపెట్టండి, జనం కోసం తర్వాత సంగతి. ఈ వీడియో చూసిన వాళ్ళంతా కూడా ఇటువంటి సమస్యలు ఎవరికి వాళ్ళు సొంత తెలివితోటి ఉపయోగించుకొని సంబంధిత అధికారులకి రిప్రజెంటేషన్ సక్రమ పద్ధతిలో సూటిగా, స్పష్టంగా, క్లుప్తంగా వివరించి సమస్యల్ని పరిష్కరించుకోవాలి తప్ప ఇంకోళ్ళ మీద ఆధారపడి మాత్రమే బ్రతికే జీవితాలు మొత్తం వృధా దండగా.
కాబట్టి తెలివైన అన్ని జీవుల కంటే మానవులే తెలివైన వాళ్ళు కాబట్టి తెలివిని ఉపయోగించేయాలి తప్ప తెలివి తక్కువగా వ్యవహరించకూడదని తెలియజేస్తున్నా. ఈ వీడియో చూసిన వాళ్ళంతా ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా పేరు కోయిని వెంకన్న. మా యూట్యూబ్ ఛానల్ బిఎంఏపీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా phone number eight nine eight five eight four seven six three four. నమస్తే.